ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో జ్యేష్ఠమాసంలో వచ్చే ద్వాదశి విశిష్టత గురించి తెలుసుకుందాము. జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని రామలక్ష్మణ ద్వాదశి అంటారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము జూన్లో పద్దెనిమిదవ తేదీన మంగళవారం రోజున వచ్చినది. ఏటా జ్యేష్ఠమాసము శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఏడాదికి వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు దేనికదే విశిష్టమైనది. సాధారణంగా ఏకాదశి ఉపవాస నియమాలు దశమి రోజు రాత్రి నుంచి ప్రారంభమవుతాయి. ద్వాదశి రోజు ప్రత్యేక పూజ ఆచరించి దాన ధర్మాలు చేసిన అనంతరము ద్వాదశి గడియలు మించిపోకుండా భోజనం చేస్తారు. ఏ ఏకాదశికైనా ఇవే నియమాలు పాటిస్తారు. అయితే నిర్జల ఏకాదశి రోజు మాత్రం కనీసం నీరు కూడా ముట్టుకోకుండా వ్రతం ఆచరిస్తారు. అందుకే నిర్జల ఏకాదశి అంటారు. ఈ రోజు ఎంత ప్రాముఖ్యమైనదో ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశి మరింత విశిష్టమైనది. దీనినే రామలక్ష్మణ ద్వాదశి అంటారు. జూన్ పదిహేడు సోమవారం రోజున నిర్జల ఏకాదశి వచ్చినది. ఏకాదశి గడియలు జూన్ పదిహేడు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉన్నది. అంటే జూన్ పద్దెనిమిది సూర్యోదయానికి ఏకాదశి గడియలు పూర్తి, ద్వాదశి వచ్చినది. ద్వాదశి గడియలు కూడా జూన్ పంతొమ్మిది తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉన్నది. అంటే జూన్ పంతొమ్మిది బుధవారం సూర్యోదయానికి ద్వాదశి తిథి ఉన్నది. అందుకే ఏకాదశి ఉపవాసం పాటించాలనుకున్న వారు ఆదివారం రాత్రి నుంచి ప్రారంభించి మంగళవారం ఉదయం వరకు అనుసరిస్తారు. రామలక్ష్మణ ద్వాదశి వ్రతం చేయాలి అనుకుంటే జూన్ పద్దెనిమిది మంగళవారం ఉదయం నుంచి జూన్ ఇరవై బుధవారం ఉదయం వరకు పాటించాలి. జ్యేష్ఠమాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశిని రామలక్ష్మణ ద్వాదశి అని, చంపక ద్వాదశి అని అంటారు. వరాహ పురాణం ప్రకారము ప్రతి నెల శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి విశిష్టమైనది. జ్యేష్ఠమాసంలో వచ్చే శుక్ల ద్వాదశి నాడు మహావిష్ణు అవతారమైన శ్రీరామచంద్రుని పూజించాలని సూత మహర్షి చెప్పినట్లుగా వరాహ పురాణం కథనము. ఈ సందర్భంగా జ్యేష్ఠ ఏకాదశి నాడు బంగారంతో చేయించిన రామలక్ష్మణ విగ్రహాలను పూజించి మర్నాడు అంటే ద్వాదశి నాడు వాటిని దానంగా ఇవ్వాలని ధర్మశాస్త్ర వచనం. ఆర్థికంగా శక్తి లేని వారు మట్టి ప్రతిమలను పూజించి కూడా దానం ఇవ్వచ్చు. శ్రీరాముడు విష్ణుమూర్తి స్వరూపుడైతే లక్ష్మణుడు ఆదిశేషుడి రూపం. ఈ ఉభయులను ప్రత్యేకంగా ఆవాహనం చేసి పూజించడం వల్ల గవామ యాన యాగం చేసిన ఫలితం కలుగుతుందని పెద్దల మాట. ఒక ఏడాది పాటు నిర్విఘ్నంగా యాగం చేయడాన్ని గవామయాన యాగం అంటారు. కేవలం రామలక్ష్మణ ద్వాదశి నాడు వారిద్దరినీ పూజించడం వల్ల అంతటి గొప్ప పుణ్యం లభిస్తుందని ప్రతీతి. జగద్గురు ఆది శంకరాచార్యులు అవతార పరిసమాప్తి గావించినది కూడా ఈ రోజునే. ఈ క్రమంలో ద్వాదశి నాడు ఆది శంకరులను ధ్యానం వల్ల ఆయన అనుగ్రహం కూడా లభిస్తుంది.